గవర్నమెంట్లో నవీన్ రెడ్డి చేసిన అరాచకాలు మామూలుగా లేవు. మామూలుగా ఒక మామిడిపల్లి గ్రామంలో మొత్తం నవీన్ రెడ్డి పైన అయినటువంటి కేసులు మొత్తం ఆ టైంలో 23 కేసులు అయినాయి. తర్వాత మొత్తం ఇప్పటివరకు 30 కేసుల వరకు తన మొన్న ఎమ్మెల్సీ అఫిడవిట్లో 30 కేసులు ఉన్నాయన్నట్టు పెండింగ్లో ఉన్నాయన్నట్టు చూపించడం జరిగింది. ఈ కేసులన్ని పరిస్థితి ఏంది? ఈ కేసులను మరి ప్రజెంట్ ఇప్పుడున్న నిన్న మొన్న ఎస్సీ ఎస్టీ కమిషన్ రావడం జరిగింది, బీసీ కమిషన్ ఉన్నాయి కదా. ఇట్లాంటి మనం ఒకసారి మామిడిపల్లికి సందర్శించి అసలు మామిడిపల్లిలో ఏం జరిగింది, అసలు నిజమేంది, అవన్నీ ఎంక్వైరీ చేసి ఈ కమిషన్లన్నీ కూడా చేసి ఆ ఎంక్వైరీ చేసి ఇలాంటి వ్యక్తులకు, నాలాంటి వ్యక్తులకు, వీళ్ళు కూడా దళితులు, ఒక బీసీని కావచ్చు, ఎస్సీ ఎస్టీలు బీసీలు అందరూ కూడా ఏం అన్యాయం జరిగింది, అసలు నిజమా కాదా, ప్రజా సంఘాలు కానీ కుల సంఘాలు కానీ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్లు కానీ బీసీ కమిషన్ చైర్మన్లు ఎవరైనా సరే రావచ్చు సార్. దీన్ని ఖచ్చితంగా మేము అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే అందరూ ఇచ్చేసి ఈ మొత్తాన్ని మామిడిపల్లి జరిగినటువంటి అన్యాయాలను వెలికి తీసి ఒకవేళ మేము తప్పు చేసి ఉంటే మాకు కూడా పనిష్మెంట్ ఇవ్వాలి, ఎవరు తప్పు చేసినా మనకు పనిష్మెంట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇలాంటి ఇల్లు లేనటువంటి వ్యక్తులను ఇలాంటి వాళ్ళకి అన్యాయాలు చేసి ఆ అమౌంట్ తీసుకొచ్చి 1 లక్ష రూపాయలు ప్రకటించి నేను గొప్పగా చెప్పుకోవడం కాదు. ఫస్ట్ నువ్వు తప్పు చేయకుండా ఉండాలి. అవన్నీ నీ పుట్టుపురతలన్నీ కూడా తీయాలని మన కాంగ్రెస్ గవర్నమెంట్ అందరికి కూడా, మన రేవంత్ రెడ్డి గారు కానీ, మన స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు కానీ వీళ్ళందరికీ కూడా నేను వినవి చేసుకుంటున్నాను. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు బీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము లాస్ట్ నా కేసులో నవీన్ రెడ్డి పేరు తీసేయడానికి ప్రయత్నిస్తే నేను ట్యాంక్ ఎక్కడం జరిగింది నందిగామ పోలీస్ స్టేషన్ ముంగల. ఆ టైంలో ఛార్జ్ షీట్ వేయడం జరిగింది సార్ నా కేసులో. ఇంత అన్యాయాలు చేసినట్టు ఆ రోజు సబితా ఇంద్రారెడ్డి గారు కానీ, ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు నేను ఆయన గౌరవిస్తారు ఇన్ని రోజులు, మరి ఎక్కడ పోయి ఇన్ని రోజులు అలాంటి మా ఈ గ్రామంలో ఇంత అన్యాయాలు జరుగుతున్నాయి, ఇలా ఈరోజు అలాంటి దొంగ పక్క వచ్చి ప్రెస్ మీట్ వేయడం తప్ప కరెక్టేనా నేను అడుగుతున్నా ప్రవీణ్ కుమార్ గారిని.
మాణిక్యం తిమ్మపురం మాణిక్యం. ఆరోగ్యం బాగాలేక మహబూబ్నగర్ హాస్పిటల్కి వెళ్తున్నా సార్. మహబూబ్నగర్ హాస్పిటల్కి వెళ్తుంటే ఇదే నవీన్ రెడ్డి మనుషులు వాళ్ళ మనుషులను చెప్పి తోలిచ్చిండు, పంపించిండు. వెంకటేశ్వర రెడ్డి, ఎర్రగుంట వెంకటేశ్వర రెడ్డి, ఎర్రగుంట చంద్రశేఖర్ రెడ్డి వాళ్ళిద్దరిని పంపించిండు. పంపించి నేను బస్ స్టాండ్లో ఉన్నా సార్. బస్ స్టాండ్లో ఉంటే ఏనో అని చంద్రశేఖర్ రెడ్డి ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే చాయ్ తాగుతున్నా బస్ స్టాండ్ ఉన్నా సార్ అంటే, నేను నీకు చేయి చూపిస్తాను సార్, నేను చేయి చూపిస్తా, కాలర్కి చేయి చూపిస్తా, ఈ ఇద్దరు దాటి అంట అన్నాడు. ఇద్దరు దాటి దాటితే ఎందుకు రమ్మని చెప్పి నేను పుసుకుని అవతల దాటిపోయినాను. అవతల దాటిపోయిన తర్వాత కారే కారే అంటే నాకు నేను హాస్పిటల్కి వెళ్తా, బస్ వెళ్ళిపోతుంది అంటే ఇక నీ బండి నేను కారు పోయి చూపిస్తాను, నీకు చూపించుకో సార్ బస్ పోతే అని చెప్పి బలవంతంగా ఇద్దరు కూడా వెంకటేశ్వర రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి బలవంతంగా కారు బండ్లు ఎక్కించుకోరు. కారు ఎక్కించుకొని అట్లా అక్కడ అట్లా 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 తిప్పారు. తిప్పి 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 మందు తాపారు సార్. మందు తాపినాక నేను బేహోష్ అయింది. నాకు జర ఎక్కనైనా ఎక్కనైనాక ఫోటో చూడ కాడికి తీసుకొచ్చారు. ఫోటో దింపారు. ఫోటో దింపుకొని మళ్ళీ తన బ్యాంక్ కార్డు తీసుకుపోయి ఖాతా తీసారు.
గోనెం లేదు.
అది ఆ ఖాతా తీసినాక ఇక్కడ మళ్ళీ ఎంతకు మళ్ళీ వస్తుంటే నాకు జర పానం హాస్పిటల్ కనిపించింది. హాస్పిటల్ నాకు జర పానం చూసుకున్నది. పానం చూసుకున్నది. హాస్పిటల్లో నువ్వు చూసుకుంటే ఆ కొని పోతుంది జర పని కారు ఆపుంది సార్ అంటే, నేను టాబ్లెట్ నాకు రాక కారా టాబ్లెట్ వేసుకో అంటే అని ఇచ్చారు. టాబ్లెట్ వేసుకుంటే అది 7 రోజుల దాకా నాకు మత్తు దిగలేదు సార్. 7 రోజుల దాకా మత్తు దిగలేదు. అదే నా ఎట్లా తీసుకుపోయి అది ఏడో చివరి కాడ ఇడిచిపెట్టారు నన్ను. అది నాకు పొలం ఇవ్వమంట అని చెప్పి నాకు 3 లక్షలు ఇచ్చిన అని చెప్పి అగ్రిమెంట్ రాసుకున్నారు సార్.
ఇచ్చారా 3 లక్షలు మరి?
ఇయ్యలేదు సార్,
ఇయ్యలేదు సార్. 3 లక్షలు ఏమి ఇయ్యలే. దొంగతనం అగ్రిమెంట్ చేసుకున్నారు.
ఏమి ఇయ్యలేదు సార్. సార్ ఇది సంవత్సరం అవుతుంది సార్,
నువ్వు చెప్పలేను.
316 తారీఖు నాడు తీసుకుపోయారు.
మరి ఏమైంది ఇప్పుడు?
ఇప్పుడు కేసు నడుస్తుంది సార్, వాళ్ళకి నడుస్తుంది సార్.
కేసు నడుస్తుంది సార్. నా పొలం నాకు కావాలి సార్.
మాది గినంగా సార్, మా పొలం గినంగా.
మేము దళితమే.